అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు కట్టా కార్తీక్ ఉన్నారు. కట్టా కార్తీక్ గారు, జానీ మాస్టర్ బెయిల్కి సంబంధించి ఒక ఉత్కంఠ కొనసాగుతుంది. ఎందుకంటే మధ్యంతర బెయిల్ ఆల్రెడీ కోర్టు ఇచ్చింది, ఏది నేషనల్ అవార్డు తీసుకుందామని. ఇప్పుడు నేషనల్ అవార్డు కూడా రద్దయినటువంటి నేపథ్యంలో ఆయన ఇంకా బయటకు రాలేదు. యాక్చువల్గా నేను అవార్డు కోసమే నాకు మధ్యంతర బెయిల్ ఇచ్చారు కాబట్టి ఆ అవార్డే కమిటీ రద్దు చేసింది కాబట్టి నేను బయటకు రాను అని చెప్పేసి ఆయన లోపలే ఉన్నారు. ఇప్పుడు పోలీసులు వాళ్ళంతు బాధ్యతగా మధ్యంతర బెయిల్ రద్దు చేయని చెప్పి అన్నప్పటికి కూడా ఆయన స్వచ్ఛందంగా బయటకు రాకుండా లోపల ఉన్నారు. ఎలా చూస్తారు ఈ పరిణామాన్ని?
యాక్చువల్గా ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఆయన మధ్యంతర బెయిల్ ఏ కాస్ట్ ఇచ్చారు అంటే నాకు నేషనల్ అవార్డు వస్తుంది పోయి అందుకోవాలని చెప్పేసి అడిగారు, దానికి కోర్టు ఒప్పుకుంది. సో ఆ అవార్డే క్యాన్సిల్ అయిన నేపథ్యంలో ఆయన రావడానికి ఇష్టపడట్లేదు. మేబీ యాక్చువల్గా ఆరో తారీఖు నిన్నే బయటికి రావాలి, ఇవాళ ఏడో తారీఖు. ఇది నర్సింగ్
చాలామంది అనుకుని ఉంటారు అసలు మధ్యంతర బెయిల్ వచ్చేసింది కాబట్టి నిన్న ఆరు నుంచే ఇప్పుడు ఇంట్లోనే కూర్చొని ఉంటాడేమో అనుకున్నారు చాలామంది.
కావచ్చు, చాలామంది అనుకుని ఉండొచ్చు, కానీ ఆయన రావడానికి ఇష్టపడట్లేదు. ఏ అంటే ఏ రీజన్ రీత్యా మధ్యంతర బెయిల్ పొందాను, ఆ రీజన్కి వ్యాలిడిటీ లేనప్పుడు వచ్చి లాభం ఏంటి? ఒక ఎవరికైనా డిప్రెషన్లో గురవుతారు కదా. నేషనల్ అవార్డు అనేది లైఫ్ టైమ్ అచీవ్మెంట్. ఆ లైఫ్ టైం అచీవ్మెంట్ ఒక్కసారిగా క్యాన్సిల్ అయింది, సస్పెండ్ అయింది అంటే ఎవరికైనా ఎంత బాధ ఉంటుంది. నేషనల్ అవార్డు ఎవరికి పడితే వాళ్ళకి ఎవరు వరి సాధ్యం కాదు అందరికీ. కానీ ఒక తెలుగు వాడిగా, నెల్లూరు బిడ్డగా వాడు సా సాధించాడు అతను. కానీ అది ఒక్కసారిగా సస్పెండ్ అయింది ఒక కేసు వల్ల అంటే ఎంత బాధ ఉంటుంది మనిషికి.
అవును.
రెండోది, అసలు జానీ మాస్టర్ మీద పెట్టిన కేసులనే నేను తప్పుపడుతూ ఉన్నాను. ఎందుకు అతని మీద ఏం కేసులు పెట్టారు? పోక్సో యాక్ట్ పెట్టారు, అత్యాచార యత్నం పెట్టారు. నేనంటాను రెండు వేల పంతొమ్మిదిలో అత్యాచారం జరిగిందని, అప్పుడు ఆ అమ్మాయి వయసు my minor అని, అంటే పదహారేళ్ళు పదిహేడేళ్ళు అని చెప్పేసి ఆ రోజు జరిగింది అనేది రెండు వేల ఇరవై నాలుగులో పెట్టారు. కానీ పోక్సో యాక్ట్ ఉద్దేశం ఏంటి? పోక్సో యాక్ట్ ఉద్దేశం ఏంటంటే మైనర్ మీద అత్యాచారం జరిగినప్పుడు వితౌట్ ఎనీ ఎవిడెన్స్, మైనర్ సాక్ష్యమే ఎవిడెన్స్. ఇప్పుడు ఒక అమ్మాయి, మైనర్ అమ్మాయి ఎవరైనా నా మీద అత్యాచారం పలానోడు చేశాడంటే దానికి ప్రత్యేకించి ఎవిడెన్స్ అవసరం లేదు, ఆ అమ్మాయి మాటే ఎవిడెన్స్.
ఓకే.
ఎందుకంటే పిల్లలు దైవంతో సమానం, అబద్ధం చెప్పరు అనే కారణం చేత ఆ పోక్సో యాక్ట్ పెట్టారు.
అవును.
అప్పుడు నిజంగా రెండు వేల పంతొమ్మిదిలోనే ఆ అమ్మాయి కేసు పెట్టునుంటే ఓకే, కేసు పెట్టాల్సిందే పోక్సో యాక్ట్ కింద. కానీ ఎప్పుడు కేసు పెట్టింది? మేజర్ అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో పెట్టింది. అదేంటి అసలు? రెండోది, మొదటి రోజు ఏమో అత్యాచార కేసు పెట్టారు, రెండో రోజేమో పోక్సో యాక్ట్ పెట్టారు. ఆ రెండు ఒక రోజుకి వ్యవధిలో అంటే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏం జరిగింది? ఎవరు మనసు మార్చారు? ఎవరు పోలీసులు మార్చారు? అసలు చట్టంలోని తప్పు ఉంది.
ఓకే.
చట్ట
అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్లో ఈమె ఏజ్ని క్రాస్ చెక్ చేసుకుని ఆ విధంగా ఈమె ఈ సంవత్సరంలో జరిగింది కాబట్టి
అదే కాదు, క్రాస్ చెక్ చేసుకునేది ఏంది? అమ్మాయి రాగానే ఆధార్ కార్డు అడుగుతారు కదా, ఫస్ట్ కేసు బుక్ చేసే ముందే ఎఫ్ఐఆర్లో కేసు పెట్టే ముందు ఆధార్ కార్డు అడుగుతారు కదా, ఆ అమ్మాయి ఏజ్ డీటెయిల్స్ అడుగుతారు కదా.
ఓకే.
ఆ రోజు బుక్ కాకుండా తర్వాత రోజు బుక్ కావటం ఏంది? రెండోది, అసలు పోక్సో యాక్ట్ ఎప్పుడు పెట్టాలి? మేజర్ అయిన తర్వాత పెడతారా? ఇంకోటి ఏంటంటే నాకు అర్థం కాంది, చాలామంది ఈ చట్టంలో మార్పు రావాలో, లా వ్యవస్థలో మార్పు రావాలో, ఏం దేంట్లో మార్పు రావాలో నాకు తెలియట్లేదు. కానీ అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో వాళ్ళు రిలేషన్లోకి వెళ్ళి ఏదో ఒకరోజు తగు వచ్చేసి రేప్ కేసు పెడితే అది రేప్ కేసు అవుతుందా? రేప్ అంటే ఏంటి? I want definition. నాకు నిర్వచనం కావాలి. అత్యాచారానికి నిర్వచనం కావాలి. నాకున్నంత నాలెడ్జ్లో అత్యాచారం అంటే బలవంతంగా చేయబడేది. ఒక అమ్మాయిని ఒక అబ్బాయి బలవంతంగా చేసేదాన్ని అత్యాచారం అంటారు, అంతే కదా?
అంతే.
కానీ ఇద్దరూ కలిసి చేసుకొని ఒక ఫైనల్ డే ఏదో గొడవ వస్తుంది, గొడవ వచ్చిన రోజు అత్యాచారం కేసు పెడతానంటే అది కుదురుతుందా?
ఇప్పుడు జరిగే కేసులన్నీ అట్లాగే ఉన్నాయి.
ఇప్పుడు మనకు మన చాలా ఆడియోస్ లేదా రకరకాలుగా బయటకు వస్తున్నాయి, వాళ్ళ ఇంటర్వ్యూస్ బయటకు వస్తున్నాయి. ఏదో కలిసే చేసుకున్నారు కదా అని కలిసే మంచిగానే హ్యాపీగానే ఉన్నారు కదా, కలిసి ఇంటర్వ్యూ చేసుకున్నారు, కలిసి డ్యూయట్లో వాడుకున్నారు.
కానీ ఈ ఆడియో క్లిప్పుల్ని ఉద్దేశించి ఆ బాధితురాలు న్యాయవాది ఏం మాట్లాడారో మీరు కూడా వినుంటారు. అంటే ఆడియో క్లిప్పులు వినేసి ఏదో సినిమాలకి రివ్యూ చెప్పినట్టు
ఆడియోలు వద్దబ్బా, ఆడియోలు వద్దబ్బా. ఇప్పుడు వాళ్ళు కలిసి ఇంటర్వ్యూలు ఓపెన్గా చేసుకున్నారు కదా, ఒక సినిమాకి ఇంటర్వ్యూ చేసుకున్నారు కదా, అది కూడా వద్దా? అది కూడా వద్దా? నాకు అడుగు
బెదిరించాడట జానీ మాస్టర్, బెదిరించాడు. మె మెడ మీద కత్తి పెట్టి మెడ మీద కత్తి పెట్టి జానీ మాస్టరు, నువ్వు ఈ విషయాలు బయటకు చెప్తే నిన్ను ఇండస్ట్రీలో లేకుండా చేస్తా, మళ్ళీ అసలు నీకు ఏ అవకాశం రాదు, ఏ సినిమా కూడా నువ్వు చేయలేవు భయపెడితే భయపడిపోయి ఆమె ఇన్ని రోజులు బయటికి ప్రపంచానికి చెప్పలేదంట
బెదిరిస్తే బెదిరింపు కేసు పెట్టు, బెదిరిస్తే బెదిరింపు కేసు పెట్టు. ఎవరు చెప్పలే? మీ వాళ్ళ అమ్మకు కూడా చెప్పలేదా? వాళ్ళ ముఖ్యమైనటువంటి మిత్రులకు కూడా ఎవరికి చెప్పలేదా?
చెప్పలేదంట.
ఎవరికి? అమ్మకు కూడా? అమ్మకి తెలియదా? అమ్మ షూటింగ్లో కలిసే వస్తుందిగా. ఈ అమ్మ ఎక్కడ షూటింగ్ పోతే వాళ్ళ అమ్మ కలిసే వస్తుందిగా, తెలీదా? రెండోది, ఏదో జానీ మాస్టర్ వైపు వాళ్ళ ఇంటికి వచ్చి గొడవ చేసింది అని అన్నాను కదా, ఆ గొడవ ఎప్పుడైనా వాళ్ళ అమ్మకి తెలిసి ఉండాలి విషయం ఏంటి అనేది. మరి ఆ రోజు ఎందుకు కేసు పెట్టలేదు? ఆ రోజు ఎందుకు కేసు పెట్టలేదు? చెప్తే నమ్మేటట్టు ఉండాలి, చెప్తే అతికేటట్టు ఉండాలి. అబద్ధాలు అసత్యాలు ఎవరి కోసం?
అంటే పోలీసులు ఈ పాయింట్స్ మీద అంతా అటువైపు నుంచి ఇన్వెస్టిగేషన్ చేయట్లేదా?
అది నార్సింగ్ పోలీసుల మీద నాకు అనుమానంగా ఉంది. నార్సింగ్ పోలీసుల మీద ఎంక్వైరీ వేయాలి. నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాను. వరుసగా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నాయి. లావణ్య రాజతరుణ్ కేసు నుంచి, జానీ మాస్టర్ కేసు నుంచి, ఆర్ఎస్ఐ కేసు వరకు నా నార్సింగ్ పిఎస్ మీద అనుమానంగా ఉంది, నార్సింగ్ పోలీసుల మీద అనుమానంగా ఉంది.
అంటే వాళ్ళు సరిగా డీల్ చేయట్లేదా? వాళ్ళు అబద్ధ
ఏమో నాకు నాకు అనుమానం మాత్రమే, డీల్ చేయట్లేదా ఏంటి అనేది ఇన్వెస్టిగేషన్ దగ్గర తేల్చాలి. ఇప్పుడు నాకు పోక్సో యాక్ట్ పెట్టారబ్బా కాదు, నాకు డౌట్ ఫండమెంటల్ రైట్ చెప్తున్నాను, నా డౌట్ చెప్తున్నాను.
ఇప్పుడు పోలీసులు వాళ్ళందరూ వాళ్ళు
అత్యాచారం అంటే బలవంతంగా చేయబడేది అవునా కాదా?
అవును.
మరి ఈ నాలుగైదు సంవత్సరాల తర్వాత వచ్చేసి నా మీద మొన్న సుప్రీంకోర్టు ఇచ్చింది భార్యాభర్తల మధ్య జరిగినటువంటి,
ఆమె ఆమె కంప్లైంట్ కూడా బలవంతంగా నేను రాసింది కదా కంప్లైంట్ కాపీలో, ఎఫ్ఐఆర్లో కూడా అదే ఉంది, నా మీద బలవంతంగా చేశాడు, ముంబై ముంబైలో ముంబై హోటల్కి తీసుకెళ్ళాడట.
ఎవరున్నారు అమ్మాయి వెనకాల? ఎవరున్నారు వెనకాల? మరి ఆ రోజు వన్ డబుల్ జీరో ఫోన్ చేయలేదే, కనీసం వన్ డబుల్ జీరో ఫోన్ చేయలేదే. ఒక్కసారి అత్యాచారం జరిగిన తర్వాత ఆ మనిషి దూరంగా ఉంటావా ఉండవా? మరి ఆ మనిషి దగ్గరకు ఉంటావా దూరంగా ఉంటావా? సరే పోనీ కేసు పెట్టాలని భయపడ్డావు పోనీ, కే భయపడ్డావు, భయపడే భయపడ భయపడే మనిషితో కలిసి ట్రావెలింగ్ చేస్తావా, దూరంగా ఉంటావా?
ఈమెకి కెరీర్
ఫస్ట్ డౌట్ చెప్పు. నువ్వు నిన్ను ఒక మనిషి భయపెట్టాడు, నీ మీద అత్యాచారాన్ని పాల్పడ్డాడు, మళ్ళా పైగా కేసు పెడితేనో బయట చెప్తేనో చంపేస్తా అన్నాడు. ఆ మనిషికి నువ్వు దూరంగా ఉంటావా, దగ్గరగా ఉండి ట్రావెల్ చేస్తావా
దూరంగా ఉంటాం
కదా? మరి ఆ అమ్మాయి దూరంగా ఎందుకు లేదు? దూరంగా ఎందుకు లేదు? ఏ సమాజంలో బతుకుతున్నాం మనం? కంప్లైంట్ చేయడానికి గతంలో లేక పోలీస్ స్టేషన్ అవసరం లేదు, వన్ డబల్ జీరో ఫోన్ చేసిన చాలు. సోషల్ మీడియాలో ఫేస్బుక్, వాట్సప్, ఇన్స్టాగ్రాము అన్ని ద్వారా సీటీఎం కంప్లైంట్ చేయొచ్చు. నువ్వు ఏ పోలీస్ స్టేషన్లో అయినా జీరో ఎఫ్ఐఆర్ ఇవ్వచ్చు. ఈ అమ్మాయి కూడా మొన్న ఇచ్చింది నార్సింగ్ పోలీసులో కాదు, ఫస్ట్ ఇచ్చింది రాయదుర్గం పోలీసులో జీరో ఎఫ్ఐఆర్ ఇస్తే ఇది నార్సింగ్ పిఎస్కి ట్రా బదిలీ చేశారు.
దాన్ని నార్సింగ్కి బదిలీ చేశారు.
అంటే నీకు దగ్గరలో ఏ పోలీస్ స్టేషన్ ఉంటే ఆ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయొచ్చు. పోలీస్ స్టేషన్ పోలేని పరిస్థితులు ఉంటే వన్ డబల్ జీరో కాల్ చేయొచ్చు. వన్ డబల్ జీరో కాల్ చేయడానికి కూడా నీకు సాధ్యం కాకపోతే నీకు ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, వాటెవర్ నువ్వు కంప్లైంట్ చేయొచ్చు. నీ చేతిలో ఫోన్ లేకపోతే నీ పక్కన వాళ్ళతో కంప్లైంట్ చేయొచ్చు. ఇన్ని సోర్సులు పెరిగిన తర్వాత కూడా, ఇంత సమాజంలో ఇంత విజ్ఞత వచ్చిన తర్వాత కూడా నువ్వు బయట సమాజంలో తిరగలిగిన వ్యక్తి అయ్యి ఉండి, ఒక మంచి కొరియోగ్రాఫర్ అయ్యి ఉండి, నీకు అన్నీ తెలిసి ఉండి, ఒక టీవీ షోలోకి ఎలా రావాలో తెలుసు, ఒక అప్లికేషన్ ఎలా నింపాలో తెలుసు, ఇవన్నీ తెలిసి ఉండి నువ్వు చేయలేదంటే, అంటే ఈ రోజు నీ వెనకాల ఎవరున్నారు, నీతో ఎవరు కేసు పెట్టించారు? నేనంట మైనర్గా ఉంటే నేను మాట మాట్లాడను, కానీ తను మేజర్గా ఉంది. మేజర్గా ఉంటే అబద్ధాలు ఆడొచ్చు, మేజర్గా ఉంటే బలవంతం చేసి ఇంకోళ్ళు కేసు పెట్టించవచ్చు.
ఓకే,
అదే మైనర్ అయితే ఆ అమ్మాయి చెప్పింది యాస్థితిగా తీసుకోవాల్సిందే, పోక్సో యాక్ట్ పెట్టాల్సిందే
కాదు, ముందు నుంచి కూడా ఆ అమ్మాయి వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారు, ఒక పెద్ద వ్యక్తే ఇదంతా చేపిస్తున్నాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. ఇప్పుడు ఎట్లా చూస్తారు దీన్ని? నిజంగా అంత బల
అన్న అనుమానం కలుగుతుంది. క్లియర్గా ఎవరో పెద్ద వ్యక్తి ఉన్నారు, అదే ప్రముఖ సినిమా డైరెక్టరా, ప్రముఖ సినిమా హీరోనా, బయట రావాల్సిన అవసరం ఉంది. నేను పేరు చెప్పడానికి ఇష్టపడేట్లు కాబట్టి ఇష్ట ఇక క్లారిటీ రాకుండా చెప్పడం ఎందుకు నేను ఆగుతున్నాను.
మరి వాళ్ళకి జానీ మాస్టర్ మీద అంత కక్ష కట్టడానికి కారణం ఏంటి?
అంటే ఆ ఏదైతే ఈ మధ్య అతను చేసిన పాన్ ఇండియా సినిమా ఉందో, ఆ పాన్ ఇండియా సినిమా కొరియోగ్రాఫర్గా జానీ మాస్టర్ ఉండాలి. ఆ జానీ మాస్టర్ ప్లేస్లో ఈ అమ్మాయిని పెట్టుకోవడం అని అనుకున్నారు. నా కంపెనీకి నువ్వు చేయటం ఏంటి అనే క్వశ్చన్ వచ్చిందంట. ఆ క్వశ్చన్ కార్డు వచ్చిన గొడవలో నుంచి ఇదంతా జరిగింది అనేది బయట టాకు. అది కాక ఆయనకి ఇంకెవరి మీద కోపం ఉంటే ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని బదనం చేద్దామని పెట్టించాడు అనేది ఇంకో టాకు. ఏదన్నది ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిందే, కానీ అదే విషయం బయటకు పడట్లే.
జానీ మాస్టర్ని బ ఓకే
నాకు నాకు తెలియక అడుగుతా, నీకు నీకు అదే నీ నువ్వు నువ్వు అన్నది వ్యాలిడ్ క్వశ్చన్. నేను అడుగుతా, ఈ అమ్మాయి మా అసోసియేషన్కి ఫిర్యాదు చేసింది, ఆ కంప్లైంట్ బుక్ ముందే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేయగానే ఏ ఇంట్రెస్ట్తో ప్రముఖ సినిమా హీరో ఫోన్ చేసి నీకు నేను ఆఫర్లు ఇస్తాను అన్నాడు. నిజంగా అందరు బాధితులకి ఆఫర్లు ఇచ్చేవాడు ఆ హీరో అయి ఉంటే, తను నటించిన సినిమాలో తన పక్కనే ఉన్న క్యారెక్టరు ఒక అమ్మాయిని చంపేసినోడు, అమ్మాయిని అత్యాచారం చేయాలని చూసినోడు, అమ్మాయిని వేధించినోడు. మరి అతనికి బెయిలిప్పిస్తావు, అతనికి లాయర్లు మాట్లాడతావు, అతని సినిమాలో పెట్టుకుంటావు, నీ పక్కనే పెట్టుకుని క్యారెక్టర్ చేస్తావు. ఇంకో బాధితురాలి విషయంలో మాత్రం ఇంకో రకం ప్రవర్తిస్తావు
అతనికి అతనికి బెయిల్ ఇప్పించింది ఆ సినిమా హీరోయినా?
కావచ్చట, బయట అదేగా చెప్తుంది.
ఓకే.
క్లియర్గా అతను పక్కనే పెట్టుకొని అతను పక్కనే పెట్టుకుని యాక్ట్ చేశాడు కదా హీరో. ఆ హీరో పక్కనే పెట్టుకుని యాక్ట్ చేశాడు, అతనేంటో తెలుసు, మరి అవాయిడ్ చేయాలి కదా ఇతని క్యారెక్టర్ని తీసేయండి. ఇప్పుడు ఆ ప్రముఖ హీరో చెప్తే క్యారెక్టర్ డిసైడ్ చేస్తారుగా, ఆ హీరో డిసైడ్ చేయగలిగిన క్యారెక్టరేగా. ఇప్పుడు ఆ హీరో చెప్తే ఆ డైరెక్టరు ఈ ఇతను మార్చేయండి ఇంకోటి పెట్టనంటే పెట్టడా?
పెడతాడు, ఎందుకు పెడతాడు?
ఆ కమాండింగ్ స్థాయి ఉన్న హీరో కదా అతను, మరి ఎందుకు నువ్వు పక్కన పెట్టుకున్నావు?
ఇప్పుడు నా డౌట్, జానీ మాస్టర్ని తప్పించేసి ఈమెను పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది, ఏంటి దాని వెనకాల రీజన్?
ఏవో తొక్కాలి. ఒకడు జాతీయ అవార్డు నేను తీసుకున్నాను, నాతో పాటు ఇంకెవడు తీసుకోవడానికి వీల్లేదు, లేదు నాకు పలానోళ్ళు అంటే ఇష్టం లేదు, ఆ పలానోళ్ళు పక్కన ఇతను తిరుగుతాడు కాబట్టి ఇతను దొక్కేయాలి. ఇది కనపడుతుంది కన్సర్న్. ఈ మధ్య వరుస వరుస కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు కదా, వరుసగా మీడియాలో ప్రెస్ మీడియా ఆడియో ఫంక్షన్కి వచ్చి కాంట్రవర్సీ కామెంట్స్ ఇస్తున్నాడు కదా. అంటే అతను మనసులో ఏదో దురుద్దేశం ఉందని కదా అర్థం.
ఓకే
ఆ దురుద్దేశాన్ని దీనికి ఆపాదించాడు అని ఎందుకు అనుకోకూడదు?
ఓకే.
సరే ఇవన్నీ కాదబ్బా, ఇవన్నీ అనుమానాలు పక్కన పెట్టు. నేను క్లియర్గా అడుగుతున్నా, క్లియర్గా ఏమడుగుతున్నా, ఒకటి పోక్సో యాక్ట్ అంటే ఏంటి? మైనర్ మీద జరిగే అత్యాచారం, అది మైనర్ పెట్టాల్సిన కేసు, మైనర్గా ఉన్నప్పుడు పెట్టాల్సిన కేసు. తను మైనర్ కాదు, మైనర్ కాదు. ఏ ఎవిడెన్స్ తోటి మైనర్ కాని వ్యక్తి మీద పోక్సో యాక్ట్ పెట్టారు? మైనర్ కాని వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఎలా పోక్సో యాక్ట్ పెట్టారు? ఫస్ట్ ఆన్సర్ కావాల్సిన క్వశ్చన్ ఇది.
ఇప్పుడు పో
రెండోది రెండోది అసలు అత్యాచారం అంటే ఏంటి అంటే కలిసి ట్రావెలింగ్ చేసి,
కాదు, ఇక్కడ నాకు డౌట్, పోక్సో యాక్ట్ పెట్టాలంటే కంప్లైంట్ ఇచ్చే వ్యక్తి తప్పనిసరిగా మైనర్ అయి ఉండాలా?
యాక్చువల్గా నా నాకున్న నాలెడ్జ్ మేరకు అంతే, సబ్జెక్టు కరప్షన్ నాకున్న నాలెడ్జ్ మేరకు అంతే.
కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఆ మైనర్ మీద అత్యాచారం జరిగితే పోక్సో యాక్ట్ పెడతారు, కానీ ఆ బాధితురాలు కూడా మైనరే అయి ఉండాలా?
అంటే కాదు, ఆహా, బాధితురాలు మైనర్, మా బాధితురాలు మైనర్ అయి ఉంటే చాలు, కంప్లైంట్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా పర్లేదు. బాధితురాలు తరపున వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చినా పర్లేదు, బాధితురాలు పక్కన వాళ్ళ అక్క కంప్లైంట్ మేజర్ అయినటువంటి వాళ్ళ అక్క కంప్లైంట్ ఇచ్చినా పర్లేదు, వాళ్ళ అన్న కంప్లైంట్ ఇచ్చినా పర్లేదు.
అట్లా కదా నేననేది.
బాధితురాలు should be minor
బాధితురాలు కంప్లైంట్ ఇచ్చే సమయంలో మైనర్గా ఉండాల్సిన అవసరం ఉందా?
ఖచ్చితంగా ఉండాలి కదా, అదే కదా పోక్సో యాక్ట్ చెప్పేది. నాకున్న నాలెడ్జ్ మనకు
ఆ మైనర్ మైనర్ మీద అత్యాచారం జరిగితే పోక్సో యాక్ట్ పెడతారు, కానీ ఆ బాధితురాలు కంప్లైంట్ ఇచ్చే సమయంలో ఆమె అప్పటికి ఆ సమయానికి మైనర్ అయి ఉండాలా?
అప్పుడు కాదబ్బా, కాదు, నేను ఒకటి అడుగుతా. ఒక ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సంఘటనకి ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం అనేటువంటిది ఇంపాసిబుల్. యాక్చువల్గా ఆ ఆ యాక్ట్ పెట్టిన ఉద్దేశాన్ని మీకు చెప్తున్నాను. ఆ యాక్ట్ మహిళా సంఘాలు అనేక పోరాటాల తర్వాత వచ్చింది.
అవును
కానీ నాకు అనిపిస్తుంది యాక్ట్ పెట్టిన ఉద్దేశం మంచిదే, కానీ దుర్వినియోగం అవుతుందేమో నా బాధ.
అవును
ఇప్పుడు అమ్మాయిల వైపు జెండర్ బయాస్గా ఉండాల్సిందే, ఖచ్చితంగా చట్టం అమ్మాయిలకు అనుకూలంగా ఉండాల్సిందే. అది ఎలా అమ్మాయిల కార్డు వాడుకున్నంత వాళ్ళకు కూడా అండగా ఉంటే దాన్ని దుర్వినియోగం చేస్తూ ఉంటే దాన్ని ఎలా చూడాలి?
అవును, చాలా సందర్భాల్లో దుర్వినియోగం అవుతుంది కదా.
దుర్వినియోగం క్లియర్ కనపడుతుంది కదా, దుర్వినియోగం క్లియర్ కనపడుతుంది కదా. క్లియర్గా
ఇప్పుడు ఇప్పుడు ఫిర్యాదు ఇచ్చిన తర్వాత పోక్సో యాక్ట్ పెట్టారండి. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత పోక్సో యాక్ట్ ఈ కేసులో వర్తించదు అని తీసేసిన సందర్భాలు కూడా ఉంటాయి కదా.
ఉంటే కదా. ఇప్పుడు కోర్టు చెప్పింది, కోర్టులో కేసు ఉంది కాబట్టి పోక్సో యాక్ట్ చెల్లుబాటు అవుతుందా కాదా కోర్టు చెప్పింది.
అవును అవును అవును.
కోర్టు చెప్పే డెసిషన్ మనం చెప్పను.
ఏ ఇప్పటికీ ఆరోపణలు ఎదుర్కొంటున్న
కానీ నేను నాకున్న అనుమానాలు ఏంటంటే పోక్సో యాక్ట్ పెట్టడం మీద కానీ, లేదు అంటే నాకు పెట్టడం మీద అనుమానాలు ఉన్నాయి. అది చెల్లుబాటు అయిద్దా లేదా కోర్టు చెప్పింది, కానీ పెట్టడం మీద అనుమానాలు ఉన్నాయి. రెండోది అత్యాచారం అంటే ఏంది నాకు నిర్వచనం కావాలి. అది రావణ్య రాచరం కేసు అయినా, అర్చసాయి కేసు అయినా, లేదు ఈ కేసు అయినా పలుమార్లు అత్యాచారం చేస్తారట. ఈ మొన్న కొత్త అర్చసాయి కేసులో పలుమార్లు అత్యాచారం చేస్తారంట. పలుమార్లు అత్యాచారం చేసేంత వరకు ఏం చేస్తున్నావు నువ్వు? ఒక్కసారి అత్యాచారం చేసిన తర్వాత చెప్పు తీసి కొట్టాలి, చట్టానికి పట్టించాలి, చట్టానికి పట్టించాలి.
వెంటనే కంప్లైంట్ ఇవ్వాలి, వెంటనే కంప్లైంట్ చేసేయాలి. Yes yes.
కానీ మళ్ళీ అతనితోనే ట్రావెల్ అవుతూ
అంటే ఆ కంప్లైంట్ కాపీలో హర్ష సాయికి ఇచ్చే ఫిర్యాదు కాపీలో అత్యాచారం చేసి వీడియోలు తీసి ఫోటోలు తీసి మళ్ళీ అవి చూపించి బ్లాక్మెయిల్ చేసి పలుమార్లు.
అసలు నాకు అడుగు అర్థంగా కడతా మరి. నేనే ఉన్నాను, ఒక అమ్మాయితో అత్యాచారం చేశాను, ఫోటోలు తీసుకున్నాను, వీడియోలు తీసుకున్నాను, బ్లాక్మెయిల్ చేస్తున్నాను. నేను నాకు సెలబ్రిటీ హోదా ఉంది, నాకు సెలబ్రిటీ ఉంది, ఈ వీడియో బయట పెడతా అంటే ఈ వీడియోలో అమ్మాయిని మాత్రం బయట పెడతాను, నన్ను బయట పెట్టుకున్నా నేను నన్ను నేను బయట పెట్టుకున్నా? ఆ అమ్మాయితో ఉంది ఎవరు?
ఏ నీ నీ ఫేస్ బ్లర్ చేసుకుంటాం ఎవడికి తెలుసు.
అట్ట తర్వాత చెప్పింది కదా అమ్మాయిలు నా పక్కన ఉంది పలానా కార్తీక్ అని చెప్పింది కదా.
ఓకే,
ఏ ఎవడు తెలియదు, బ్లడ్ చేస్తే మాత్రం అర్థం కావని ఒకరోజు కాదు.
కానీ కానీ అటు కాదు
ఆ బ్లడ్ చేసిన వ్యక్తి ఎవరు? ఫస్ట్ నీ మీడియా ఇన్వెస్టిగేషన్ ఏంటి? ఆ బ్లడ్ చేసిన వ్యక్తి ఎవరు? ఆ బ్లడ్ చేసిన వ్యక్తి ఎవరు?
కాదు, నేను అనేది ఆ వీడియోలో ఆ అమ్మాయి భయపడిపోద్ది కదా, నా వీడియో బయటకు వచ్చింది సెకండ్ తర్వాత వ్యక్తి నువ్వు.
కాదు కాదు, ఎవడు అలా చేయడు ఫస్ట్ బేసికల్లీ. రెండోది నిజంగా వీడియో ఎవిడెన్స్ బయట బ్లాక్మెయిల్ చేయడానికి బయట సోషల్ మీడియాలో పెట్టాను అనుకో, సరే మీడియా కుదిరే బ్లర్ చేశారు కానీ పట్టుకోలేదు. పోలీసు వాళ్ళు ఫస్ట్ అమ్మాయిని పిలిచి అమ్మాయి కేసు పెట్టడానికి పోయిందిగా, వీడియో రిలీజ్ అయిన తర్వాత అయినా కేసు పెట్టడానికి పోయిందిగా, కేసు పెట్టిన తర్వాత ఆ పక్కన ఉన్నోడు ఎవడు రిలీజ్ చేసినోడు ఎవడు చూస్తారుగా, ఎవడు పలానా కార్తీక్ పట్టుకురా అంటారు వాడిని.
ఎస్.
వాడు వీడియో వీడియో ఎటు రికార్డ్ చేశాడు? ఫస్ట్ బయట పెట్టినోడు ఎవడో పక్కన పెట్టు, ముందు ఆ వీడియో రికార్డ్ చేసినోడు ఎవడు, ఆ వీడియోలో ఉన్నది ఎవరు, ఫస్ట్ చూసే పాయింట్ అది. పట్టుకుని అంటారు కార్తీక్ అంటారు. నా కెరీర్ మొత్తం నేను పోగొట్టుకుంటానా? ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడం కోసం సెలబ్రిటీగా ఉన్నా నేను కెరీర్ మొత్తం పోగొట్టుకుంటానా?
అంటే నేను నేను ఈ వీడియోను రిలీజ్ చేసేస్తా అంటే దాని అర్థం ఏంటి? ఆ వీడియోలో ఉన్న పురుషుడిని చూపించకుండా ఆ మహిళను మాత్రమే చూపిస్తే
కాదబ్బా చూపించట్లేదు, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నేను ఉన్నాను ఒక అమ్మాయితోటి, నా నా వీడియో నేను బ్లర్ చేసుకున్నాను, నా మొహాన్ని నేను బ్లర్ చేసుకున్నాను, నా ఫోటో నేను బ్లర్ చేసుకున్నాను, రిలీజ్ చేశాను. రిలీజ్ చేసిన తర్వాత నా అమ్మాయి కేసు పెట్టి తప్పదు.
నెట్లో వెళ్ళిపోద్ది, వైరల్ అయిపోద్ది, అందరూ చూస్తారు, ఆ భయం ఉంటుంది ఆమెలో.
నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు నేను కేసు పెడితే కేసు పెట్టింది అమ్మాయి, అప్పుడు కేసు పెట్టిద్ది. కేసు పెట్టగానే జరిగేది ఏంటి? కేసు పెట్టకపోయినా ఈ సుమోటోగా తీసుకుంటారు, సుమోటోగా తీసుకుంటారు.
కేసు ఎప్పుడు పెడుతుంది? కేసు ఎప్పుడు పెడుతుంది? వైరల్ అయిపోయిన తర్వాత కేసు పెడుతుంది. రిలీజ్ చేసేసిన తర్వాత, రిలీజ్ చేసినప్పుడు జనాలు చూస్తారు కదా.
రిలీజ్ చేయగానే కేసు పెట్టింది. అసలు రిలీజ్ ఎవడు చేయడు, రిలీజ్ ఎవడు చేయడు కాదు, రిలీజ్ ఎవడు చేయడు.
ఆహా కాదు, జనాలు చూస్తారు కదా.
సెలబ్రిటీ హోదా ఎవడు అనామకుడు చేస్తాడు, అనామకుడు చేస్తాడు, సెలబ్రిటీ చేయడు. ఎందుకంటే వాడి కెరీర్ మొత్తం నాశనం అయిద్దన్న విషయం వాడికి తెలుసు. వాడి కెరీర్ మొత్తం వాడు నిర్మించుకున్నటువంటి మెట్టు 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 ఏదైతే ఉందో అది మొత్తం కొలాప్స్ అయిద్దన్న విషయం వాడికి తెలుసు.
ఓకే,
జైలు పాలయ్యేది ఫస్ట్ ఆ సెలబ్రిటీయే. ఎవడైతే బ్లాక్మెయిల్ చేస్తాడో, ఎవడైతే వీడియో రిలీజ్ చేస్తాడో వాడు వాడి కెరీర్ మొత్తం నాశనం అయిపోయింది. ఎవడు కూడా నిర్మించుకునే కెరీర్ని కొలాప్స్ చేసుకోడు
ఎస్.
చేసుకోడు. అది నమ్మటానికి నమ్మటానికి అవకాశం ఉన్నట్టు
కానీ పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్స్ పారదర్శకంగా జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళు వచ్చి కేసు పెట్టారు కదా అని చెప్పి పోక్సో యాక్ట్ పెట్టేసి ఏ ఇటు అసలు
ఏదో ఇది బయాసుడిగా ఉండి, చట్టం బయాసుడిగా ఉంది. చాలా క్లియర్గా నేను చెప్తున్నా, చట్టం బయాసుడిగా ఉంది. చట్టం బయాసుడిగా ఉండటానికి లేదు, విక్టిమ్ బయాసుడిగా ఉండాలి. కానీ విక్టిమ్ బయాసుడిగా లేదు, జెండర్ బయాసుడిగా ఉంది. ఒకప్పుడు జెండర్ బయాసుడిగా ఉంటే కరెక్టే అనుకున్నాం, కానీ చట్టం దుర్వినియోగం అవుతుంటే జెండర్ బయాస్డ్గా ఉండటం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంకోటి ఏమంటే నేను ఆడియన్స్ వదిలేస్తున్నా, అసలు అత్యాచారం అంటే ఏంటి నిర్వచనం కావాలి నాకు. అంటే కలిసి ఇష్టపూర్తిగా చేసుకొని, మన సుప్రీంకోర్టు చెప్పింది భార్యాభర్త పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకుంటారు సహజంగా వాళ్ళ మధ్య జరగాల్సిన కార్యక్రమాలు జరుగుతాయి. ఎప్పుడో భార్యకి భర్త మీద కోపం వస్తుంది, భర్త మీద కోపం రాగానే నన్ను బలవంతంగా అత్యాచారం చేశాడని కేసు పెట్టిద్ది, అది కూడా కరెక్టేనా అని క్వశ్చన్ వచ్చినప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఇది చెల్లుబాటు కాదు. భార్య భర్త మీద అత్యాచారం కేసు పెట్టేది ఏంది, ఇద్దరు కలిసి చేసుకున్న కార్యక్రమాలను కూడా అత్యాచారం కింద క్రియేట్ చేయటం ఏంటి అనేది పెట్టింది. అలానే ఈ విషయాల్లో కూడా ఎలా అయితే పెళ్ళైన జంట విషయంలో వచ్చిన తీర్పు ఉందో అలానే ఈటి విషయంలో కూడా ఒక తీర్పు కావాల్సిందే, చట్టంలో మార్పు రావాల్సిందే, దీని చట్టసభలు ఆలోచించాల్సిందే. రేపొద్దున ఒక అమ్మాయితో కలిసి ట్రావెల్ చేయాలంటే, ఒక అమ్మాయి పెట్టిన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలంటే, లేదు ఒక అమ్మాయి రేపొద్దున అమ్మాయి కార్డు వాడుకొని బ్లాక్మెయిల్ చేస్తే దానికి భయపడాల్సిన పరిస్థితిలో జెండర్ ఉంటాడు.
పెళ్లి చేసుకోవాలంటేనే భయపడే పరిస్థితి ఉంది ప్రజెంట్.
ఆ పరిస్థితి నుంచి మార్పు రావాలి. ప్రేమ, పెళ్లి వీటన్నిటికీ భయపడకుండా ఉండగలిగే పరిస్థితులు సమాజంలో రావాలంటే అడ్డగోలుతనం పోవాలి. ఇప్పుడు అట్టని చెప్పేసి ఆ అబ్బాయిని ఇప్పుడు నిజాన్ని నిజంగా చూడాలి. అది ఇప్పుడు కోల్కతాలో ఒక అమ్మాయిని అత్యాచారం చేశారు, ఒక దుర్మార్గుడు, వాడిని కఠినంగా శిక్షించాలనే దాంట్లో ఏం వేరే ఉద్దేశాలు ఏం లేవు, వాడిని కఠినంగా శిక్షించాల్సిందే, నిజాలు బయట రావాల్సిందే. అమ్మాయిల మీద అత్యాచారాలకు పాల్పడ్డోళ్ళు, అమ్మాయిల మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డోళ్ళు, వాడు ఎంత స్థాయి ఉన్నోడైనా సరే, వాడి జిందాలైనా జగన్మోహన్ రెడ్డి స్నేహితుడైనా వాడిని కఠినంగా శిక్షించాల్సిందే. దాంట్లో ఏం వేరే అభిప్రాయం లేదు, దాంట్లో డౌట్ ఏం లేదు.
డౌటే లేదు అందులో.
అమ్మాయిలకి రక్షణ సమాజంలో కావాల్సిందే. కానీ ఆ పేరుతో అమ్మాయిల చట్టాన్ని మిస్యూజ్ చేస్తే దాన్ని యాక్సెప్ట్ చేయాలా అనేది కూడా సమాజంలో చర్చ రావాలి, చర్చ రావాలి.
సో కోర్టులు కూడా ఈ విషయాన్ని పునరాలోచించాలి, చేయాలి.
అసలు నాకు విచిత్రంగా అనిపించట్లేదు, నీకు అనిపించట్లేదా? రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అత్యాచారం మీద రెండు వేల ఇరవై నాలుగులో కేసు అంటే మళ్ళా వాళ్ళిద్దరు విడిగా ఉండలేదు, తగాద ఎప్పుడు కలిసి ట్రావెల్ చేస్తూనే ఉన్నారు, కలిసి ట్రావెల్ కలిసి సినిమాలు చేస్తూ ఉన్నారు, కలిసి కొరియోగ్రఫీ చేస్తూ ఉన్నారు, ఒకరినొకరు పాజిటివ్గా పొగుడుకుంటూ ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఇద్దరి మధ్య తగాదు ఉంది, మరి నువ్వు నేను కలిసి ఇంత ప్రశాంతంగా ఇంటర్వ్యూ చేసుకుంటామా కొట్టుకుంటామా జనరల్గా?
ప్రశాంతంగా.
ఇప్పుడు ఇంతకంటే జోక్గా కామెడీగా ఇంటర్వ్యూ చేసుకున్నారు వాళ్ళు. మనం నువ్వు నేను ఎలా ఒక వీడియో చేస్తున్నామో ఇంతకంటే కామెడీగా సరదాగా ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటూ,
అవును, చూ చూశాను చూశాను. ఏది ఆమె హీరోయిన్గా నటించిన ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా చాలా మంచి ఒక హెల్దీ కాన్వర్సేషన్ జరిగింది.
అప్పుడు నువ్వు అన్నావు కదా మెడ మీద కత్తి పెట్టాడు, పొడుస్తా అన్నాడు, అత్యాచారం చేశాడు.
అంటే ఆమె ఆమె కంప్లైంట్.
కాపీ అట్లా ఉందని చెప్తున్నా.
ఓకే, అటు చేసిన వాడితోటి ఇలా ఉంటుందా?
ఉండదు ఉండదు.
మరి ఇది ఉంది కదా.
నిజంగా అసలు చట్టాలని దుర్వినియోగం చేసే పరిస్థితి కనిపిస్తుంది. నార్సింగ్లో మీరు ఇంతకుముందు చెప్పిన మూడు కేసులు కూడా అట్లాగే కనిపిస్తున్నాయి. నిజమైనటువంటి బాధితులకి న్యాయం జరగాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజంగా కోర్టులో ఒక్కసారి పునరాలోచన చేయాలి, ఎందుకంటే దుర్వినియోగం అవుతుంది. కాబట్టి ఈ పోలీసులు, నార్సింగ్ పోలీసులు కూడా ఇంతకుముందు మీరు క్వశ్చన్ రేజ్ చేశారు.
అవును
సో వాళ్ళు కూడా ఈ డౌట్స్ అన్ని కూడా ఒక్కసారి మననం చేసుకుని ఎవరు బాధితులు, ఎవరు ఫేక్ కేసు పెట్టారు ఒక్కసారి ఆలోచన చేయాలి.
అయ్యా పోలీసులు, మీరు బయాసులుగా ఉండకండి, చట్టాన్ని బయాసులుగా ఉంచకండి, బయాసులు ఉంచండి. ఎవరికి ఉంచాలి? బాధితుల పక్షాలు ఉంచండి. ఇన్వెస్టిగేషన్ సరిగా చేయండి, దయచేసి చేయండి. మీ కాడికి రాగానే ఒక అమ్మాయి ఓ సార్ నన్ను అత్యాచారం చేశాడు సార్ అనగానే కేసు పెట్టడం కాదు. నిజం చెప్తుందా అమ్మాయి? అమ్మాయి మీద ఎప్పుడు జరిగింది, జరిగితే ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇప్పుడు దాకా వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంది, దాని గురించి ప్రాపర్ ఎంక్వైరీ చేయండి, ప్రాపర్గా ఎంక్వైరీ చేయండి. పైగా విక్టిమ్ డీటెయిల్స్ తీయొద్దు, ఆ అమ్మాయి గురించి మాట్లాడొద్దు. ఓకే, అవన్నీ ఓకే, నిజమే, మేము చట్టాన్ని ఖచ్చితంగా పాటిస్తాం, విక్టిమ్ డీటెయిల్స్ తీయం. కానీ అదే క్రమంలో మేము అడుగుతుంది ఏంటంటే ఎవరు బాధితులు, ఎవరు చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నారు, అది మాత్రం కరాఖండిగా ఎంక్వైరీ చేయండి, దయచేసి చేయండి. ప్రత్యేకించి నార్సింగ్ పోలీసులకి నా విజ్ఞప్తి ఇది.
ఓకే, చూద్దాం ఆ రకంగా జరుగుతుందని ఆశిద్దాం.
జీవితాలు పోతున్నాయి, జీవితాలు పోతున్నాయి, నిర్మించుకునే కెరీర్ పోతుంది. జానీ మాస్టర్ విషయంలో మరి అతను ఒక స్థాయి లారీ డ్రైవర్ క్లీనర్ నుంచి జాతీయ అవార్డు వరకు వెళ్ళాడు.
అవునవును, ఎంతో కష్టపడ్డాడు.
పైగా అతన్ని విలన్ చేయాలి, అతను జనం నమ్మట్లేదు, అతనికే సానుభూతి వస్తుందని చెప్పేసి ఏం చేశారు, దాన్ని మతానికి ముడిపెట్టే ప్రయత్నం చేశారు. ఎందుకు మతం మతం అనగా జరగని కరెక్ట్ అయిపోయింది. మతం అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, వాళ్ళ మతం మీద ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా.
అవును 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 అవును
దీన్ని మతానికి ముడి పెడితే చాలా కర సుమలత బయటికి రాకపోయి ఉంటే, నా పేరు సుమలతే, నేను మతం మార్చుకోలేదు, అక్కడ ఉన్న వాళ్ళు అయ్యేసాన్ని పిలుచుకోవచ్చు గాక అని చెప్పకపోయి ఉంటే లవ్ జిహాద్ కింద మారిపోయి ఉండేది.
అవును.
స్టార్ట్ అయిపోయింది అది రెండో రోజు ఇష్యూ. ఒక రోజు కేసు పెట్టగానే రెండో రోజు లవ్ జిహాద్ కింద మారిపోయింది,
అది నిజంగానే లవ్ జిహాద్ అయితే ఇప్పటి వరకు యాక్టివ్లో ఉండేది ఆ కేసు కదా అది.
ఆ కేసు యాక్టివ్లో ఉంది. సో ఒక మనిషిని విలన్గా ప్రయత్నం చేయడానికి ఎన్ని చేయాలో అన్ని చేయాలో. ఇంకా నాకు తెలిసి ఎవరైతే జాతీయ అవార్డు క్యాన్సిల్ చేశారో వాళ్ళకైనా బుర్రుండి ఆలోచించారో లేదో నాకు అర్థం కావట్లేదు.
అవును,
జాతీయ అవార్డు ఏ క్యాన్సిల్ ఎట్లా క్యాన్సిల్ చేస్తావు నువ్వు?
అసలు కోర్టే అనుమతి ఇచ్చింది, వెళ్ళి అవార్డు తీసుకోరా బాబు అని చెప్పి.
ఆ కోర్టు అవార్డు తీసుకోరా బాబా అని అవకాశం ఇస్తే వీళ్ళెవరు క్యాన్సిల్ చేశారు?
ఎస్,
ఒకవేళ కేసు పడగానే దోషులైతే, నేను అడుగుతున్నాను, కేసు పడగానే దొంగలైతే ఇవాళ చాలా మంది ముఖ్యమంత్రులు అవుతున్న వాళ్ళు వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని దొంగతనం కేసులు ఉన్నాయి, ఎన్ని అక్రమాస్తుల కేసులు ఉన్నాయి?
అవును, ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చారు.
అసలు జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేగా నించున్న అవకాశం ఉండుండేదా? ముఖ్యమంత్రి కాగలిగేవాడా? ఈ దేశంలో ఎంతమంది ప్రజాప్రతినిధులు, అన్నిటికన్నా వ్యాలిడిటీ చట్టసభలు కదా, అందరికన్నా చట్టాలు చేసే చట్టసభల్లో ఉండేటువంటి వ్యక్తులు కదా. వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉంటే ఎమ్మెల్యేలు అయ్యారు, ఎన్ని కేసులు ఉంటే ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు? ఈ దేశంలో ఎంతమంది లేరు? ఒక జాతీయ అవార్డు సినిమా కొరియోగ్రఫీలో జాతీయ అవార్డు అందుకోలేని ఇది తెలుగు సినిమా మీద దాడి. క్లియర్గా చెప్తాను, తెలుగు సినిమా మీద దాడి. తెలుగు సినిమా పెద్దలు మొన్న కొండా సురేఖ నాగార్జున కుటుంబాన్ని అనగానే స్పందించారు కదా. జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, చిరంజీవి గారు స్పందించండి.
జానీ మాస్టర్ జరిగిన అన్యాయం మీద స్పందించండి.
ఎస్, ఒక కళాకారుడికి ఒక కళాకారుడే అత్యు అత్యుత్తమ అవార్డు అది, జాతీయ అవార్డు అనేది.
చేతు రావట్లేదా, నోరు రావట్లేదా?
దాన్ని కూడా వాళ్ళు తాత్కాలికంగా నిలిపేయటం అనేది నిజంగా అవమానకరం, తెలుగు సినిమా ఇండస్ట్రీకి అవమానకరం. వాళ్ళందరూ కూడా ఇప్పుడు స్పందించి అవార్డు ఇప్పించే బాధ్యత మీరందరూ తీసుకోవాలా.
ఎందుకంటే అతను దోషిగా తేలితే అవార్డుని క్యాన్సిల్ చేయమనండి, తప్పు లేదు. అతను దోషిగా తేలిన తర్వాత అవార్డు క్యాన్సిల్ చేయమనండి. అవార్డు ఇచ్చి క్యాన్సిల్ చేసిన సందర్భాలు ఈ దేశంలో లేవా? అవార్డు ఇచ్చి క్యాన్సిల్ చేసిన సందర్భాలు ఈ దేశంలో లేవా? ఉన్నాయి కదా. అలానే నిజంగా అతను దోషిగా తేలితే అప్పుడు క్యాన్సిల్ చేయమనండి.
యా, చూద్దాం. ఒకవైపు ఇన్వెస్టిగేషన్ అయితే అంత పారదర్శకంగా జరగట్లేదు అనిపిస్తుంది, మరోవైపు ఇప్పుడు మనం లేవనెత్తినటువంటి పాయింట్స్ కూడా జాతీయ అవార్డు విషయంలో ఒకసారి ఇండస్ట్రీ ఆలోచన చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది. Thank you very much Karthik.
Thank you.